అందరికీ నమస్కారం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రాలలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందిన జాతకులు అవుతారు. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉన్నాయి. శ్రీ క్రోధి నామ సంవత్సరం నందు కర్కాటక రాశి వారికి బృహస్పతి లాభస్థానం నందు సంచరించుట చేత, శని అష్టమ స్థానం నందు సంచరించుట చేత, రాహువు భాగ్యస్థానం నందు సంచరించుట చేత మరియు కేతువు తృతీయ స్థానం నందు సంచరించుట చేత కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ లాభంలో గురుడు, తృతీయంలో కేతువు, భాగ్యంలో రాహువు అనుకూల ప్రభావం చేత ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కూడా పొందుతారు. ఈ రాశి ఉద్యోగులకు ఈ ఏడాది మంచి యోగకాలం అనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండేవారికి ప్రమోషన్తో కూడిన ఆదాయం పెరుగుతుంది. అధికారుల నుంచి మంచి గుర్తింపు పొందుతారు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఉన్నతాధికారుల నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశి నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఈ రాశి వ్యాపారులకు లాభదాయకమైన కాలము. పెట్టిన పెట్టుబడులు కలిసి వస్తాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి శుభ సమయము. హోల్సేల్, రిటైల్ రంగంలో ఉండేవారు ఊహించని లాభాలను పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కలిసి వచ్చే సమయం ఇది. ఈ రాశి రాజకీయ నాయకులకు మంచి సమయం ఇది. ప్రజలలో, అధిష్టానాలలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ఎన్నికలలో విజయాన్ని సాధిస్తారు. ఆశించిన పదవులు పొందుతారు. ధన వ్యయం ఉంటుంది. చాలా నూతన కార్యక్రమాలను చేపడతారు. ఈ రాశి కళాకారులకు కూడా గురుబలం కలిసి వస్తుంది. నూతన అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగుంటుంది. ప్రేక్షకుల నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి అవార్డులు, రివార్డులు పొందుతారు. ఈ రాశి విద్యార్థులకు గురుబలం ఉండటం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షలలో మంచి మార్కులు సంపాదిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ వంటి ఎంట్రన్స్ పరీక్షలు రాసే విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. కావలసిన కళాశాలల్లో సీట్లు సంపాదిస్తారు. క్రీడాకారులు తమకు కావలసిన జట్లలో స్థానం సంపాదించుకోగలుగుతారు. కర్కాటక రాశి వ్యవసాయదారులకు రెండు పంటలు లాభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. పంట రుణాలు తీర్చుకోగలుగుతారు. కౌలుదారులు కూడా లాభపడతారు. ఓవరాల్గా చెప్పాలి అంటే కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధి నామ సంవత్సరం యోగకాలం. ఊహించనంత ఉన్నతి పొందుతారు. ప్రతి ఒక్కరి దృష్టి మీపై ఉంటుంది. గత కొన్నేళ్లుగా వెంటాడుతున్న సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. మంచి పేరు ప్రఖ్యాతలను సాధిస్తారు. కర్కాటక రాశి జాతకులు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం, వెంకటేశ్వర స్వామిని పూజించుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం శ్రేయస్కరం. అలాగే శివాలయాలలో శివునికి అభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి అని జ్యోతిష పండితులు చెబుతున్నారు.